చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకములు రాష్ట్ర handloom expo two thousand twenty three ఇరవై నాలుగు రెండు ఇరవై మూడు నుంచి మార్చి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఉదయం పది గంటల నుంచి రాత్రి పది తొమ్మిది గంటల వరకు అన్ని రకముల వస్త్రాలు ఇక్కడ ఎగ్జిబిషన్లో లభించును. ప్రతి ఒక్కరూ వీక్షించి అన్నీ కొనుక్కోవాల్సిందిగా కోరుచున్నాం.
సార్, ఆ, ఇక్కడ ఏయూ గ్రౌండ్లోని చేనేత ఎగ్జిబిషన్ జరుగుతుంది సార్. అందులో మేము సిరిపురం జంక్షన్ నుంచి ఇక్కడ ఆప్కో స్టాల్ పెట్టడం జరిగింది సార్. ఉమ్, ఇక్కడ ఉన్న అన్ని సొసైటీల నుంచి కూడా ఇక్కడ స్టాక్ పెట్టారు సార్. మేము ఆప్కో తరపున ఇక్కడ పెట్టాం సార్. ఇక్కడ మంగళగిరి, వెంకటగిరి, పోచంపల్లి, బందరు, రాజమండ్రి, లుంగీస్, టవల్స్, బెడ్షీట్లు అన్నీ కూడా దొరుకుతాయి సార్. మా ఎండి గారు ఆ, నిర్ణయం ప్రకారం కూడా మేము చేనేత కార్యక్రమ ఆ, కార్యక్రమాలు అంటే ఇక్కడ చేస్తున్నాం సార్. ఆ, ఈ ఈ కస్టమర్కి అందుబాటులోని ఇవి మేము తేవాలని చెప్పేసి ఇలా స్టాల్ పెట్టడం జరిగింది సార్. ఆ, కస్టమర్లు మా దగ్గరికి షోరూమ్ దగ్గరికి వచ్చి కొనే బదులు కస్టమర్ చెంతకే మేము వచ్చి ఇలాగ ఆప్కో ఎగ్జిబిషన్ పెట్టాం సార్.
ఇక్కడ అన్ని వెరైటీలు ఉంటాయండి మేడం?
అన్ని వెరైటీస్ ఉంటాయి సార్.
మొత్తం
ఆల్ వెరైటీస్ ఉంటాయి సార్. రీజనబుల్ రేట్స్ కూడా ఉంటాయి.
అందరికీ డిస్కౌంట్ ఏమి ఇస్తున్నారా?
డిస్కౌంట్ అంటే zero percent, thirty percent, twenty percent అన్ని పర్సెంట్ స్టేజ్లు ఉంటాయి కదా సార్. ఆల్ ఎవర్ వెరైటీస్ సార్.
ఎన్ని రోజులు జరుగుతుందండి ఇది?
పదిహేను రోజులు సార్.
నేను ఆప్కో మేనేజర్ అండి. ఇక్కడ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అని పెట్టారు. ఇది ఏయూ గ్రౌండ్స్లో. ఇది ఈ రోజు నుంచి తొమ్మిదో తేదీ వరకు ఫిఫ్టీన్ డేస్ రన్ అవుతుంది సార్. ఇక్కడ ఓన్లీ రాష్ట్రంలోని వివిధ చేనేత వస్త్రాలు ఇక్కడ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తారు. దాంతోపాటు సేల్స్ కూడా జరుగుతుందండి. కస్టమర్స్, వైజాగ్లో ఉన్న కస్టమర్స్ అందరికీ మా విజ్ఞప్తి ఏమనగా, ఇక్కడ వచ్చి ఇక్కడ చేనేత ఉత్పత్తులని రకరకాల సొసైటీలు మన ఆంధ్ర, తెలంగాణతో పాటు వివిధ స్టేట్స్లో ఉన్న వివిధ రకాల చేనేత వస్త్రాలన్నీ ఇక్కడ దొరుకుతాయి. అన్ని రకాల శారీసు, డ్రెస్ మెటీరియల్స్, దుప్పట్లు, టవల్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని చేనేత కార్మికులను ప్రోత్సహించాలని కోరుతున్నాం.
ఏ రేంజ్ నుంచి ఉంటాయి స్టార్టింగ్ రేంజ్?
ఇక్కడ మనకి శారీస్ కాటన్ అయితే థౌజండ్ నుంచి కూడా దొరుకుతాయండి. పట్టు శారీస్ దొరుకుతాయి. Two thousand, three thousand, five thousand, ten thousand వరకు దొరుకుతాయి.
ఓన్లీ శారీసేనా, డ్రెస్ మెటీరియల్ ఏముంటాయి?
డ్రెస్ మెటీరియల్స్, టవల్స్, లుంగీలు, దుప్పట్లు, కార్పెట్స్ అన్ని రకాలు దొరుకుతాయి. అన్ని చేనేత వస్త్రాలు దొరుకుతాయి.
Thank you అండి.